పరవాడ మండలం వెన్నెలపాలెం గ్రామంలో గ్రామ దేవత దుర్గమాంబ ఘటాల ఊరేగింపు 7 రోజుల నుండి అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈ కార్యక్రమంలో ప్రతిరోజు రాత్రి 10 గంటల నుండి 12 గంటల వరకు గ్రామమంతా ఒకచోట ఏకమై గ్రామంలో మనుషుల అనుకరణ సన్నివేశాలు జరుగుతున్నాయి. ఆధునిక యుగంలో కూడా గ్రామస్తులు ఒకచోట ఏకమై ఈ కార్యక్రమాన్ని పిల్లల నుండి పెద్దల వరకు చివరి వరకు వీక్షించి కడుపుబ్బా నవ్వుకుంటున్నారు.
నాకు అది కావాలి అది కావాలని గోలేటేస్తుంటాయి.
డాడీ అటు వెళ్ళిపో, అటు వెళ్ళిపో. దగ్గర పోతాను.
శంకుస్థాపన చేయాలి సార్. ఏమైనా ముహూర్తం ఉందని చూడండి. అవును తాతరావు గారు, మీరు పువ్వులు పెడతారు కదా, ముహూర్తం కూడా పెడతారా? అన్నీనా? ఏదైనా మా ఊర్లో మంచి గ్లామర్ బాయ్ అయిపోన్నాడు మీరు. ఏ
రే కూర్చో తేజ, తేజ, తేజ.
ముత్యాలేడు ముత్యాలేడు, ఆ ఎండాడోడి మీద నువ్వే వదిలించారు. ఆడే భయపడు.
మరి
ఓకే.
ముత్యాలాడు, మనం పెట్టేద్దాం కౌంటర్ ఇక్కడ. మనం కౌంటర్ పెట్టేద్దామా? యజమాని బాగా తిప్పుతుందా ఈ అమ్మాయి?
ఇప్పుడే మరి మా మీకు నచ్చితే చప్పట్లు కొట్టండి, ఇంకా నచ్చితే.
కళ్ళతోనే వేయండి. అమ్మ ఎల్ఐసి ప్రసాదాలు అమ్మ కళ్ళతోనే.
మన గ్రామ పెద్దలు బండారు అప్పలనాయుడు గారు మరియు పెద్దలు అప్పటి నుండి మన సత్యనారాయణమూర్తి గారు గౌరవ ఎమ్మెల్యే గారు ఆధ్వర్యంలో పండుగ పూర్వ ఆనవాయితీ ప్రకారంగా ఇప్పుడు మొదలైనది. అతి వైభవంగా కార్యక్రమం, తల్లిని ఊరేగింపులు, ఘటాలు, అన్ని పూజా కార్యక్రమాలు వారి ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. వాలకాలు ఈ సాంప్రదాయం గత 30 సంవత్సరాల నుండి చూడలేదు. మళ్ళా ఈ మధ్య మరీ దారుణంగా ఒక 5-6 సంవత్సరాల నుండి దారుణంగా అమ్మవారి ఘటాల వెనకాల ఎవ్వరూ ఉండేవారు కాదు, వాలకాలు ఉండేవి కావు, తాగుబోతులు వెనకాల ఉండేవారు. కానీ ఈ 6వ రోజు వరకు ఘటాల వెనకాల కానీ ఊరేగింపు కానీ మన నాయుడు బాబు వారు అందరమే గ్రామ పెద్దలు, యువకులు అందరూ ఊరేగింపు చేస్తూ ఈ కార్యక్రమం అమ్మవారి ఊరేగింపు కార్యక్రమం జరుగుతుంది. ఇది రేపు బుధవారం లక్షవారం మహా అనుపు జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని పెద్దలు, ప్రజలు అందరూ, గ్రామస్తులందరూ తల్లికి ప్రార్థించుకొని మన గ్రామానికి పూర్వ వైభవం, గ్రామ వైభవాన్ని కలుగుజేయాలని అమ్మవారిని ఆశించడానికి అందరూ సిద్ధంగా ఉన్నాం. ఇది నాయుడు ఆధ్వర్యంలో జరుగుతుంది.
పూర్వం నుంచి గ్రామదేవత పండుగలు అనేవి ఊర్లో ఐకమత్యాన్ని పెంచడం కోసం, అందరూ కలిసికట్టుగా చేసుకోవడం కోసం, కులాలకి అటు అతీతంగా అందరూ కలిసి ఉండేటట్టుగా ప్రతి ఒక్కరు బాధ్యత పెట్టి పెద్దింటి వారు పెద్దింటి వారు, నాయుడు నాయుడు కింద, లేదంటే వాళ్ళు ఘటాలు చేసేవాళ్ళు, లేదా పూజ చేసేవాళ్ళు, లేదా నేసేవాళ్ళు, తీసేవాళ్ళు, అందరికీ అన్ని కులాలు కలుపుకుంటూ గ్రామంలో ఐక్యత పెంచడం కోసం గతంలో పండుగలు అనేవి పెట్టారు. కొంచెం ఆ సంస్కృతి పోతున్న పరిస్థితి వస్తుండగా మళ్ళీ కొత్త జనరేషన్ అంతా చేరి యువకులందరూ ఈసారి ఆ పండుగ అంతా యువకుల చేత నడుస్తున్నట్టుగా ఉంది. కాబట్టి ఆ సంస్కృతి మిగతా ఊర్లో పోతున్నా సరే మా ఊరు గర్వంగా చెప్పుకుంటున్నాం. వెన్నలపాలెం గ్రామంలో ఇంత గర్వంగా మా అందరూ కలిసి కట్టుకొని ఈవేళ అమ్మవారి పండుగ చేసుకుంటున్నాం. ఇలాంటి పండుగలు అన్ని ఊర్లో జరగాల, అన్ని ఊర్లు ఐక్యంగా ఉండాలా. రాజకీయాలు ఏమైనా ఉంటే ఎలక్షన్లా చేసుకోవాలి తప్ప గ్రామ డెవలప్మెంట్కి వచ్చేటోడికి, గ్రామ పండుగలు వచ్చేటోడికి మాత్రం అందరూ ఐక్యం చేసుకోవాలా. దాని విధంగా వెన్నలపాలెం అనేది ఆదర్శంగా ఉండేటంగా చేసుకుంటున్నాం. ఎప్పుడో మా తాత టైంలో చేసిన వాలకాల కార్యక్రమాలు మళ్ళీ గ్రామాల్లో ఇప్పుడు మళ్ళీ టీవీలో అదుక్కోవడానికి మానేసి టీవీ సీరియల్ ఉన్నా సరే ఇది చూడడానికి వస్తున్నారంటే లేడీస్ కూడా ఆలోచించండి ఎంత బాగా జరుగుతుంది మా ఊర్లో గ్రామం. కాబట్టి అన్నిటికీ కలిసి వస్తున్న గ్రామస్తులు ప్రతి ఒక్కరిది దీంట్లో భాగస్వామ్యం ఉంది. గతంలో మా ఊర్లో రూపాయి లేకపోయినా సరే ఇప్పుడు అందరూ దగ్గర దగ్గర 6 లక్షల రూపాయలు అందరు కష్టం డబ్బులు వేసుకొని ఈవేళ పండుగ చేస్తున్నాం. కాబట్టి ఇలాంటి మంచి ఊరు, మంచి సాంప్రదాయం మా ఊర్లో ఎప్పుడు ఉండాలని చెప్పి మిగతా గ్రామాలు కూడా వెన్నలపాలెం ఆదర్శంగా ఉండాలని చెప్పి నేను కోరుకుంటూ అందరూ సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.